మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కౌడిపల్లి మండలంలోని రాయిలాపూర్లో ఫంక్షన్ హాల్లో BRS ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలెక్టర్గా పేరు తెచ్చుకున్నానని, ప్రజాసేవలో అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ జిల్లాపై పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి వెంకట్రామిరెడ్డి అని, ఎక్కువ మెజార్టీతో ఎంపీగా గెలిపించాలన్నారు.
ఎన్నికల్లో కూడా ఒక ఎమ్మెల్సీగా ఉండి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు పంపించినటువంటి వ్యక్తిగా మన నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉంటూ మరి నా విజయం కోసం కూడా అహర్నిశలు కృషి చేయడం జరిగింది. సో ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు, ప్రజాప్రతినిధులతో సంబంధం ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారు ఈరోజు ఎంపీ క్యాండిడేట్ గా డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి మరి కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి కంకణబద్దులై వారి విజయానికి కృషి చేయడం జరుగుతుందని చెప్పేసి చాలా మంది కూడా ఈరోజు చెప్పడం జరిగింది. మేమందరం కూడా కృషి చేస్తాం. కేసీఆర్ గారి మాటకు అనుగుణంగానే మేమందరం కూడా పనిచేస్తామని చెప్పడం జరిగింది. వెంకట్రామరెడ్డి గారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఎవరైనా ఏంటంటే రాజకీయంగా వచ్చిన ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులతో మేము ప్రజలకు సహాయం చేస్తాం, లేకుంటే సేవ చేస్తామంటారు. కానీ వారు మరి అందరికీ స్ఫూర్తిగా నిలబడుతూ ఈ రోజు ఒక ట్రస్ట్ని పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థుల కోసం, చదువు కోసం మరి నిధులు కేటాయిస్తామని చెప్పడం, అదేవిధంగా ఈ యొక్క ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పెడతామని చెప్పేసి చెప్పడం, యువకుల్ని ప్రోత్సహించడం, మహిళల్ని ప్రోత్సహించడం లాంటి కార్యక్రమాలు చేసినందుకు నిజంగా కూడా మరి అభినందించాలి. ప్రజలు కూడా గుర్తించుకోవాలా. మరి ఈ కార్యక్రమాలు చేసినటువంటి వెంకట్రామరెడ్డి గారిని ఒక అధికారిగా మనకు సేవ చేయడం జరిగింది, ఒక ఎమ్మెల్సీగా చేయడం జరిగింది. మరి అదేవిధంగా నియోజకవర్గంలో మన ఎన్నికల్లో మనకు పనిచేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా లాభం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రజలు కూడా గుర్తించాలి. మా కార్యకర్తల, నాయకులందరూ కూడా మేమందరం ఒకే తాటిపైన నడుస్తాం. కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా వారికి పంపించేటువంటి ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తాం. అమ్మ ఆశీస్సులు కంపల్సరీగా మా పైన ఉంటాయి.
సార్ పీవీఆర్ మొత్తం చెప్పండి సార్, పీవీఆర్ మొత్తం చెప్పండి.